అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో జాప్ ఆవిర్భావ దినోత్సవంలో అత్యంత ఘనంగా జరిగాయి. అనకాపల్లి జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ముప్పై రెండవ వార్షికోత్సవంలో భాగంగా అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు దాడి వెంకట్రావు ఆధ్వర్యంలో అనకాపల్లి మండల స్థానిక వెంకుపాలెం గ్రామంలో ఉన్న హృదయ శాంతి వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు ఉదయ్ కుమార్ మాట్లాడుతూ వివిధ వర్గాలు వృద్ధులను దృష్టిలో పెట్టుకుని వారికి సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ సందర్భంగా అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు దాడి వెంకట్రావు మాట్లాడుతూ వృద్ధులకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా, వైద్య సహకారం కావాలన్నా అందించడానికి తాము ఎప్పుడూ సిద్ధమేనని ఆయన హామీ ఇచ్చారు. ఈ క్రాక్ ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు సత్యనారాయణ, విజయ్ కుమార్, దేవుడు నాయుడు, గణేష్, అజయ్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చావా? చేసింది కదా, తీసి వీడియో తీస్తాను. వచ్చాక ఇచ్చాను.
సక్సెస్ఫుల్గా నడుపుతున్నందుకు చాలా సంతోషం. మీ వయసు పరంగా మీ సీనియారిటీ, మీ తాలూకు అనుభవం మాకు తోవ చూపెడుతుంది. అనేక కారణాలతో ఇక్కడికి రావచ్చు కాక మీరు ఏ విధమైన బాధ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకటే జీవితం, ఒకటే ఊపిరి, ఒకటే చావు. కాకపోతే కొన్ని సందర్భాల్లో కన్న బిడ్డలకే కానీ, సో తోడబుట్టిన అన్నదమ్ములకు, అప్పచెల్లెలకి కానీ వాళ్ళకి వ్యతిరేకమై మన మనస్తత్వం నచ్చకో లేకపోతే మన బరువు మొయ్యలేకో మనం మనల్ని వదిలించుకుందామని ప్రయత్నం చేసినప్పుడు దైవం మానుష రూపేణ, దేవుడు ఎప్పుడు కూడా దేవుడిగా రాడు, దేవుడు మనిషి రూపంలో వస్తాడు. ఆ మనిషి రూపంలో వచ్చింది ఆనంద్ గారు. ఆనంద్ గారి తర్వాత వాళ్ళ అబ్బాయి. కాబట్టి మీరు మీరు కొడుకు చెంతనో, కూతురు చెంతనో, అన్నదమ్ముల చెంతనో, అప్పచెల్లెల చెంతనో కాకుండా కేవలం దేవుడి చెంతనే ఉంటున్నారు అని భావించి మీ జీవితం హ్యాపీగా గడపాలని కోరుకుంటూ, మీకు ఏ సహాయం కావాలన్నా సరే వెంకట్రావు గారు అన్ని విధాలుగా మీకు అందుబాటులో ఉంటారైనా.